Hi friends, this is our channel మన ఇంటి వంట. మన ఛానల్లో ఆర్టిఫిషియల్గా కలర్ఫుల్గా కనిపించే ఫుడ్ ఉండదండి. హెల్తీగా, టేస్టీగా, ఫాస్ట్గా చేసుకునే ఫుడ్ రెసిపీస్ మాత్రమే ఉంటాయి. మన వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వంటలో కూడా చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేసుకుంటాను. అయితే మనం చాలా వరకు మష్రూమ్ బిర్యానీ కానీ మష్రూమ్ కర్రీ కానీ ఇలాంటివి తినాలంటే బయట రెస్టారెంట్కి వెళ్ళి లేదంటే బయట ఎక్కడన్నా స్టాల్స్ తింటాం కదా, అలా కాకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. దీనికోసం అస్సలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఎక్కువ టైం కూడా పెట్టాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, మనం మష్రూమ్ని ఇలా పై పైన ఫస్ట్ మనం తోలు పల్చగా ఒలుచుకోవాలన్నమాట. అది చేతితో ఒలిచినా పర్లేదు వస్తుంది, ఏదైనా షార్ప్ నైఫ్ తీసుకొని ఒలిచినా వస్తుంది. ముందే మనం వాటర్లో వేయకూడదు. ఇలా అన్నీ ఒలిచి కట్ చేసిన తర్వాత వాటర్లో వేసుకోవాలి. చాలామంది ముందే వాటర్లో వేస్తారు, అప్పుడు మనకి జారిపోతుంది, ఆ మట్టి అది క్లీన్ అవ్వదు. సో మనం ఇలా క్లీన్ చేసుకుంటే ఒక పైన మట్టి ఏదన్నా ఉన్నా కానీ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మనం వేడి నీళ్ళలో కాసేపు పెట్టుకుంటే ఇంకా బాగా క్లీన్ అయిపోతాయి. నేనైతే ఇక్కడ రొయ్యలు మష్రూమ్ పులావ్ అనేది ఇంట్లోనే చాలా టేస్టీగా, రొయ్యలు అంటేనే అది పెద్ద ప్రాసెస్ అని ఫీల్ అవుతాం కదా, అస్సలే కాదండి. మనకు ఆల్రెడీ మార్కెట్లో ఇలా నీట్గా క్లీన్ చేసిన రొయ్యలు దొరుకుతున్నాయి. సో ఇక్కడ మనకి మధ్యలో నార ఉంటుంది కదా, ఈ లీషియస్ యాప్లో ఏంటి అంటే ఆ నార కూడా తీసేసి నీట్గా ఇస్తారన్నమాట ఈ రొయ్యలు. సో ఆ రొయ్యలు మనం ఎలా అయితే పులావ్కి తాలింపు వేసుకుంటామో అలాగే తాలింపు దినుసులు అన్నీ వేసుకొని ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకొని, మీకు పక్కా కొలతలతో చెప్పాలంటే ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, పలావ్ దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగ, యాలకులు, ఆకు, జాజికాయ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కొద్దిగా నూనెలో వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని వేగిన తర్వాత అందులో మనం ఈ రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు ఎప్పుడు కానీ ఎక్కువసేపు వేయించకూడదు, అలానే తక్కువసేపు వేయించినా నీసు వాసన వస్తాయి. మీడియంగా వేయించుకోవాలి. రొయ్యలతో పాటే మష్రూమ్ కూడా వేసేసాను. పలావ్లోకి మళ్ళీ కర్రీ ఏం చేయట్లేదు కాబట్టి మనం ఇక్కడ 2 స్పూన్లు అనేది కారం యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకుందాము. మొత్తం ఇందులో 1.5 స్పూన్ అయితే పడుతుంది. ఇవి హాఫ్ కేజీ రొయ్యలు. ఇప్పుడు మాత్రం మనము ఒక 1 స్పూన్ మాత్రమే కారం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం ఇందులో వాటర్ వేసుకొని మరిగించుకుంటాం కదా, అప్పుడు హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకుందాము. సరే, ఇదంతా సరే కానీ మీకు రొయ్యలు మష్రూమ్ తినడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసా? మష్రూమ్ అనేది హెల్త్కి చాలా మంచిది. ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే ఈ రొయ్యలు స్కిప్ చేసేసి నార్మల్గా మష్రూమ్ లేదంటే పన్నీరు ఇలాంటి పలావ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. మనం ప్రతి చిన్నదానికి కూడా బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇంత ఈజీగా కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా మన ఛానల్ ఉద్దేశమే అది కదా, ఏదైనా ఇంట్లో ఈజీగా చేసుకునే ప్రాసెసే మనకు కావాలి. మనం రెస్టారెంట్లో చేసిన విధంగా అయితే అందరి ఇళ్ళల్లో కుదరదు. నార్మల్గా మనం రెగ్యులర్గా ఇళ్ళల్లో ఇలాగే చేసుకుంటాము. సో నేను కూడా మన వీడియోస్లో అదే చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను 2 గ్లాసెస్, ఈ గ్లాస్తోనే 2 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. కరెక్ట్గా 2 గ్లాసుల రైస్కి మనకి 4 గ్లాసులు నీళ్ళు అయితే పడతాయి. నేను అన్ని మెజర్మెంట్స్తో చెప్తున్నాను. కరెక్ట్గా ఈ పులావ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇలా అయితే చేసినట్లయితే మనకు 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ మొత్తం ఇలా మరగాలన్నమాట. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత మనం ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని హాఫ్ టీ స్పూన్ ఇంకా సాల్ట్ పడుతుందని చెప్పాను కదా, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. సో ముందే యాడ్ చేస్తే మొత్తం రొయ్యలకే పడుతుంది సాల్ట్, అలా కాకుండా ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానీ పలావ్ కానీ ఇలాంటివి చేసేటప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి. అలాగే మనం మొత్తానికి సిమ్లో పెట్టకూడదు, కొంచెం మీడియంలో పెట్టాలి ఫ్లేమ్ అనేది. సిమ్లో పెట్టేస్తే ఏంటి అంటే మరీ మెత్తగా అయిపోతుంది. అలా కాకూడదు. ఈ మెజర్మెంట్కి, వాటర్కి, రైస్కి మనకి పుల్లలు పుల్లలుగా రైస్ రావాలి అంటే సిమ్లో పెట్టకూడదు. ఇప్పుడు మరుగుతున్నప్పుడు రైస్ వేసి ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఎప్పుడు అంటే మనం దమ్మేస్తాం కదా రైసు, అంటే కొంచెం వాటర్ అన్నీ ఇంకిపోయినాయి, మనం మూత పెట్టేస్తాం అన్నంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రైస్ అంతా కుక్ చేసుకోవాలి. సరే, విషయానికి వచ్చేస్తే మష్రూమ్ అనేది హెల్త్కి చాలా మంచిది, అందరికీ తెలిసిందే. ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే మష్రూము, పన్నీర్ ఇలాంటివి యాడ్ చేసుకొని కూడా ఇలాగే చేసుకోవచ్చు. లేదు వెజిటేరియన్స్ అయితే మంచి సీ ఫుడ్ అండి రొయ్యలు, అందరికీ తెలిసిందే. ఇలా రొయ్యలు ఇంట్లో ట్రై చేయాలంటే చికెన్ మటన్ చేసినంత ఈజీ కాదనుకుంటారు, కానీ అంతకు మించిన ఈజీ అన్నమాట ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సీ ఫుడ్ ఇష్టం ఉంటుంది చాలామందికి, కానీ చేయడానికి భయపడతారు. అదేం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.